హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. స్వాధ్యాయంలో భాగంగా కరుణ బుక్ గురించి మనం తెలుసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. కరుణ బుక్కు రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు పార్ట్ 11. ఇక కరుణ గురించి మీరు తెలుసుకోవలసిన నాలుగవ విషయం, కరుణ అనేది ఒక భావన కాదు. ఎందుకంటే భావనలో భావోద్వేగాలకు, అభిమానాలకు సంబంధించిన అనేక నియమాలుంటాయి. కానీ కరుణలో అలాంటివి ఎప్పుడూ ఉండవు. కరుణ ఉన్న వ్యక్తిలో చక్కని భావన ఉంటుంది, కానీ కరుణలో అలాంటివి ఎప్పుడూ ఉండవు. దానికి అభిమానంతో కూడిన ఎలాంటి భావోద్వేగము ఉండదు. ఏదైతే చాలా అవసరమో దానినే అతడు చేస్తాడు. అయినా దానితో అతడికి ఎలాంటి బంధము ఉండదు. దీనిని మీరు చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు కరుణను సరిగా అర్థం చేసుకుంటే మీకు బుద్ధుడుగా పూర్తిగా అర్థమైనట్లే. కొంప కాలిపోతుంటే బాధపడుతున్న వాడి అవస్థను చూసి అనుభూతికి లోనైన వ్యక్తి ఏమాత్రం చలించకుండా గట్టిగా అరుస్తూ గుండెలు బాదుకుంటూ ఊరికే ఏడవడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. అలాంటి పరిస్థితిలో కరుణ ఉన్న వ్యక్తి ఊరికే ఏడుస్తూ కన్నీరు కార్చకుండా ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తాడు. అంతేకాని ఏమీ చెయ్యకుండా కేవలం అనుభూతికి లోనైన వ్యక్తి ఏడుస్తూ కార్చే కన్నీరు ఆ మంటలను ఏమాత్రం ఆర్పలేవు. కొంప కాలిన వాడి బాధను పోగొట్టలేదు. ఎవడైనా నీటిలో మునిగిపోతుంటే ఏమీ చెయ్యకుండా కేవలం ఒడ్డునే నిలబడి ఊరికే అరుస్తూ ఏడిస్తే మనిషికి కేవలం భావోద్వేగాలకు గురి అవుతాడే కానీ కరుణ ఉన్న వ్యక్తి అవడు. ఆ పరిస్థితిలో కరుణ ఉన్న వ్యక్తి ఏమాత్రం నిరీక్షించకుండా వెంటనే నదిలోకి దూకి మునిగిపోతున్న వ్యక్తిని రక్షించే ప్రయత్నం చేస్తాడు. అలా అతడు తక్షణమే స్పందించి తన మనసుకు తోచిన పనిని వెంటనే చేస్తాడు. అతడి అవగాహన, అతడు చేసే పని ఏకకాలంలో జరిగిపోతాయి. ఎందుకంటే అవి రెండూ ఒకే అంశానికి చెందిన రెండు కోణాలు, అంతేకాని అవి రెండు వేరువేరు అంశాలు కావు. అందుకే ధార్మికుడు ఎప్పుడూ చాలా నిబద్ధతతో జీవితానికి కట్టుబడి ఉంటూ చాలా సహజంగా స్పందిస్తాడే కానీ భావోద్వేగుడిలాగా ఊరికే ఏడుస్తూ కూర్చొని ఉండడు.
భావోద్వేగుడు అప్పుడప్పుడు పైకి చాలా కరుణాత్మకుడిగా కనిపిస్తాడు, కానీ అలాంటి వాడి వలన ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. కాబట్టి వాడి వలలో ఎప్పుడూ పడకండి. ఎందుకంటే వాడు ఏమాత్రం సహాయపడకపోగా ఊరికే అనవసరంగా గందరగోళాన్ని సృష్టిస్తూ జరిగేదాన్ని జరగకుండా చేస్తాడు. కరుణ ఉన్న వ్యక్తి చాలా చురుకుగా ఉంటాడు. అందుకే అతడు ఊరికే ఏడుస్తూ కూర్చోకుండా వెంటనే రంగంలోకి దిగుతాడు. అతడు ఆవేశపడడు, అలాగని ప్రశాంతంగానూ ఉండడు. అతడు ఒక పక్క అవసరానికి తగినట్లు స్పందిస్తూనే చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇదే కరుణ ఉన్న వ్యక్తిలో ఉండే వైవిధ్యం. అతడు ప్రేమిస్తున్నాడు కాబట్టి దానికి తగినట్లుగా స్పందిస్తూనే తన ప్రశాంతతను కూడా చక్కగా కాపాడుకుంటాడే కానీ దానిని ఎప్పుడూ పోగొట్టుకోడు. అందుకే అతడు ఏది జరిగినా చాలా ప్రశాంతంగా ఉంటూనే తన పని కానిచ్చేస్తాడు. అలా అతడు చాలా ప్రశాంతంగా ఉండగలడు. అందుకే అతడు అందరికీ చాలా చక్కగా సహాయపడతాడు. కరుణ గురించి పైన వివరించిన 4 అంశాలను మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు కరుణ గురించి పూర్తిగా తెలుస్తుంది. ముఖ్యంగా కరుణ నేర్చుకుంటే వచ్చేది కాదని మీరు తెలుసుకోవాలి. కరుణ నేర్చుకుంటే వచ్చేది కాదని మీరు తెలుసుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నేర్చుకుంటే వచ్చేది దయ అవుతుంది. మరి కరుణ మీలో ఎలా పుడుతుంది? దానిని మీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? మీరు పవిత్ర గ్రంథాలను చదవలేరు కాబట్టి వాటి జోలికి మీరు పోరు. అందుకే బుద్ధుడు, క్రీస్తు బోధనలు చదవలేరు, వాటి జోలికి మీరు పోరు. మీరు ఇతరులకు బోధించనూ లేరు. ఇంతవరకు మీరు ప్రేమిస్తున్న విధానంలో మీరు మరింత ప్రేమించడం కుదరదు. అదే విధానాన్ని మీరు కొనసాగించే పక్షంలో కరుణను మీరు ఎప్పటికీ సాధించలేరు. ఎందుకంటే మీరు ప్రేమించే విధానం సరి అయిన దారిలో లేదు. అయినా మీరు అలాగే ప్రేమించే పక్షంలో ఒకవేళ మీరు ఎప్పుడైనా ప్రేమ గురించి బుద్ధుడు, క్రీస్తు చెప్పినవి విన్నప్పుడు ఇదేదో చాలా బాగుందే, అయితే ఇంతవరకు నేను ప్రేమిస్తున్న దానిని మరింత ఎక్కువ ప్రేమించాలన్నమాట అని భావిస్తారు. అలా మీరు ప్రేమించే రాశి పెరుగుతుందే కానీ దాని నాణ్యత ఏమాత్రం పెరగకుండా అలాగే ఉంటుంది. ఎందుకంటే మీరు సరిగా లేని అదే పాత దారిలో వెళుతున్నారు కాబట్టి. మౌలికంగా మీరు వెళ్తున్న దారి తప్పు. ఎందుకంటే ఇంతవరకు మీరు ఎవరినీ ప్రేమించలేదు. అందుకే ఈ వాస్తవం మీ హృదయానికి తెలిసినప్పుడు దానిని మీరు ఏమాత్రం భరించలేరు.
ఎవరూ నన్ను ప్రేమించలేదు, అయినా పర్వాలేదు, ఎందుకంటే ప్రజలు కఠినాత్ములు. అలా అనుకుంటూ ఇంతవరకు ఎవరూ మిమ్మల్ని ప్రేమించలేదని నమ్ముతూ వచ్చారు. అందరూ అంతే. కానీ మీరు ఎవరినీ ప్రేమించలేదని మీకు తెలిసినప్పుడు మీ అహం పగిలి ముక్కలైపోతుంది. అందుకే ఈ వాస్తవాన్ని తెలుసుకునేందుకు ఎవరూ ధైర్యం చెయ్యరు కాబట్టి. ఇది ఎవరికీ తెలియదు. అందుకే ఇంతవరకు ఎవరూ ఏమాత్రం రూపాంతరం చెందకుండా ఆ పాత పద్ధతిలోనే కొనసాగుతూ దానినే పునరావృతం చేస్తున్నారు. కరుణ మీలోకి ఎలా తీసుకురావాలి? ఒకవేళ అది కేవలం మీ ప్రేమ వ్యవహారం మాత్రమే అయితే దాని వెనుకాల మీరు ఎంత దూరమైనా చాలా వేగంగా పరిగెడతారు. కానీ మీరు సరి అయిన దిశలో వెళ్ళట్లేదు. కాబట్టి మీరు ఎంత వేగంగా వెళతారో అంతే వేగంగా దానికి దూరం అవుతారే కానీ దాని వైపు వెళ్ళలేరు. ఎందుకంటే మీరు తప్పు దిశలో వెళ్తున్నారు. ఇక్కడ మీ వేగం మీకు ఏమాత్రం సహాయపడదు. ఎందుకంటే మీరు వెళ్తున్నది లైంగికేచ్ఛ దిశ కాబట్టి. అలాంటప్పుడు కరుణ మీలోకి ఎలా తిరిగి రాగలదు? ఎలా తీసుకురాగలరు కూడా? పైగా అది భావన కాదు. భావన కూడా నేను చెప్పగలను. లేకపోతే మీరు భావోద్వేగానికి గురై మిమ్మల్ని గట్టిగా బాదుకుంటూ మీ గుండె పగిలేలా ఏడుస్తూ మీ చుట్టూ ఉన్న వారిని కూడా అనేక రకాలుగా బాధించగలరు. లియో టాల్స్టాయ్ తన తల్లి చాలా దయగలదని, సినిమాలో వచ్చే ఏ దుఃఖ సన్నివేశాన్ని చూసినా ఆమె చాలా ఏడుస్తుందని, అందుకే ఆ కన్నీళ్లు తుడుచుకునేందుకు చాలా చేతిగుడ్డలు తీసుకువెళ్లేదని, కానీ గడ్డకట్టే చలిలో బయట ఉన్న తన కారు డ్రైవర్ పరిస్థితిని ఆమె ఏమాత్రం పట్టించుకోవడం తనకు ఆశ్చర్యం కలిగించేదని చెప్పేవాడు. అదేం దయా? భావోద్వేగాలకు ఏడుపు మామూలే, దానికి పెద్ద ఖర్చేమీ కాదు. కానీ కరుణతో ఉండడమనేది మాత్రం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే దానికి మీ జీవితాన్నే పణంగా పెట్టాల్సి వస్తుంది. కరుణతో ఉన్న వ్యక్తి చాలా వాస్తవంగా ఉంటాడు. కానీ భావోద్వేగకుడు కేవలం ఊహలలో, కలలలో, అస్పష్టత భావోద్వేగాలలో విహరిస్తూ జీవిస్తాడు. ఇలాంటి భావనల ద్వారా కరుణను మన జీవితంలోకి తీసుకురాలేము. మరి కరుణను జీవితంలోకి ఎలా తీసుకురావాలి? దానిని జీవితంలోకి తీసుకువచ్చేందుకున్న జెన్ మార్గం ఏమిటి?
కేవలం ధ్యాన మార్గం మాత్రమే అందుకు ఉన్న ఏకైక మార్గము అంటారు. ఒకడు ధ్యానం అంటే ఏమిటి అని జెన్తో పాటు అన్ని రకాల ధ్యాన పద్ధతులను ప్రపంచంలో స్థాపించిన బుద్ధుడిని అడిగాడు. అప్పుడు బుద్ధుడు ఒక మాటలో ఆగు అన్నాడు. అలా ధ్యానం గురించి బుద్ధుడు ఎప్పుడు ఎక్కడ ఆగమని, మనిషి మనస్సు ఒకచోట ఆగిపోవడమే ధ్యానము అన్నాడు. బుద్ధుడు ఎప్పుడూ ఎక్కడా ఆగని మనిషి మనసు ఒకచోట ఆగిపోవడమే ధ్యానము అన్నాడు. అంటే పూర్తి ఎరుకతో కూడిన భావరహిత, ఆలోచనారహిత, మనోరాగరహిత స్థితే ధ్యానము అన్నాడు. ఎక్కడ ఆగని పిచ్చి మనసు ఎప్పుడైనా ఆగితే అదే ధ్యానం అంటే. మీరు నిర్మలమైన ఎరుకతో కూడిన ఆలోచనారహిత స్థితి, మనోరాగరహిత స్థితి, భావోద్వేగరహిత స్థితిలో ఉండటమే ధ్యానం అంటే. అప్పుడే మీరు మరింత నిర్మలమైన ఎరుకతో, మరింత అప్రమత్తమైన శ్రద్ధతో కూడిన జాగృతిలో ఉంటారు. అలాంటి స్థితిలో మీరు ఎలా ప్రవేశించాలి గమనించండి. మీ మనోఫలకం పైకి అనేక ఆలోచనలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ పోతూ ఉంటాయి. అలా వస్తూ పోయే రెండు ఆలోచనల మధ్య వ్యవధి ఒక్క క్షణం లేదా అంతకన్నా తక్కువ సమయం ఉంటుంది. ఆ సమయంలో మీ మనోఫలకంపై ఎలాంటి ఆలోచన ఉండదు. అదే ఆలోచన రహిత స్థితి. మనం అంతర్గత ప్రయాణం చెయ్యం కాబట్టి ఆ స్థితిని పట్టుకోలేకపోతున్నాం. నిజానికి ప్రతి క్షణం ధ్యానం మనలో జరుగుతూనే ఉంటుంది. అలా మనలో నిక్షిప్తమై ఉన్న ఆ నిధిని మనం పూర్తి ఎరుకతో గమనించాలి. అంతేకాని ధ్యానాన్ని మనం మనలో ఎక్కడి నుంచో తీసుకురావాలని పని లేదు. ఎందుకంటే అది నిరంతరం మనలో జరుగుతూనే ఉంటుంది. ఆ విత్తనం మనలోనే ఉంది. దానిని మీరు గుర్తించి పెంచి పోషించాలి. అలా మీరు దాని పట్ల చాలా శ్రద్ధ వహించాలి. అప్పుడే అది మీలో ఎదగడం ప్రారంభిస్తుంది. అనవసరంగా మీ మనసులోకి అనేక ఆలోచనలు వస్తున్నాయని ఎవరూ భయపడకండి. మీరు భయపడాల్సింది వాటి గురించి మీకు ఏమీ తెలియనందుకు. కాబట్టి అవి మీలోకి ఎంత ఆలస్యంగా వస్తున్నాయో అనే దానిపై ఎరుక పెట్టండి. అలా ఎరుక పెట్టండి అని అంటున్నాడు బుద్ధుడు. మనసుకు సంబంధించినంత వరకు అది ఒక అద్భుతమైన నూతన ప్రయోగమనే చెప్పాలి.
బుద్ధుడికి ముందు అలా చేసిన వారు ఎవరూ లేరు. ఒక ఆలోచన కలిగినప్పుడు, ఒకవేళ దానితో పాటు మీరు ఎరుక కూడా మీతో ఉన్నట్లయితే, ఆ ఆలోచన మీలో ఎలా పుడుతోంది, ఎలా ఎదుగుతోంది, దాని రాకపోకలు ఎలా సాగుతున్నాయి అనేవి మీరు తెలుస్తాయి. మీరు ఆలోచించండి, మీకే తెలుస్తాయి. కాబట్టి అప్పుడు మీకు ఎలాంటి సమస్య ఉండదు. అలా పూర్తి ఎరుకతో మీరు గమనిస్తున్నప్పుడు మీ ఆలోచన మీరు కాదని, దానితో మీరు గుర్తించబడలేదని, మీరు చైతన్యమని, మీ ఆలోచన ఒక విషయమని, అది ఒక అతిథిలా వస్తూ పోతూ ఉంటుందని, మీరు కేవలం దానిని ఆతిథ్యమిచ్చేవారని మీరు తెలుసుకుంటారు. అలా మెల్లమెల్లగా మీ ఎరుకే మీ కవచంలా తయారవుతుంది. అది మీకు అనేక ఫలాలను అందిస్తుంది. ధ్యానం యొక్క తొలి అనుభవమే ఇది. బయట నుంచి వచ్చే దుమ్ము, ధూళి గురించి జెన్ మాట్లాడుతుంది. ఉదాహరణకు కిటికీలోంచి పడుతున్న ఎండలో చెల్లాచెదురవుతున్న దుమ్ము, ధూళి, వాటి కణాలు మనకు కనిపిస్తాయి. కానీ అవి పరుచుకున్న ఖాళీ ప్రదేశం మాత్రం ఎలాంటి కదలిక లేకుండా ఎప్పుడూ నిశ్చలంగానే ఉంటుంది. అలాగే మీ సహజ స్వభావం ఎప్పుడూ శూన్యంగానే ఉంటుంది. కానీ అందులో ఉన్న మీ తప్పుడు ఆలోచనలే దుమ్ము లాంటివి. ధూళి కణాలను ఎప్పుడూ ఎగిసి పడుతూ అలా ఉంటాయి. చైతన్యం ఒక విషయం కాదని తెలుసుకోవడమే అద్భుతమైన అంతర్దృష్టి. మీరే చైతన్యం. అతిథుల్లా ఎప్పుడూ వస్తూ పోయే ఆలోచనలకు మీరు ఆతిథ్యమిస్తూ ఉంటారు. అందుకే అవి మీలో కాసేపు విశ్రాంతి తీసుకొని హాయిగా తిని ఉంటే రాత్రంతా ఉండి పొద్దున్నే వెళ్ళిపోతాయి. అంతేకాని అవి మీలో ఎక్కడా ఆగవు. కానీ మీరు ఏమాత్రం మారకుండా అక్కడే అలాగే ఉంటారు. ఎందుకంటే మీరు శాశ్వతం కాబట్టి. మీరు కొన్నిసార్లు అనారోగ్యంతో, కొన్నిసార్లు ఆరోగ్యంతో, కొన్నిసార్లు నిస్పృహతో, మరికొన్నిసార్లు సంతోషంగా ఉంటారు. అలాగే ఒకప్పుడు చిన్నపిల్లాడిలాగా ఉన్న మీరు ఎదిగి యువకులై తరువాత వృద్ధులవుతారు. అలాగే ఒకప్పుడు మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే మీరు బలహీనపడే రోజు కూడా వస్తుంది. వీటిని మీరు గమనించాలి. ఎందుకంటే అవన్నీ వస్తూ పోయే విషయాలే, కానీ మీ చైతన్యం మాత్రం ఎలాంటి మార్పుకు లోను కాకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటుంది.
కాబట్టి ఒకవేళ మీరు మీ అంతర్గతంలోకి దృష్టి సారించి మీ వయసును తెలుసుకోవాలని మీరు ఎంత ప్రయత్నించినా దానిని మీరు ఏమాత్రం తెలుసుకోలేరు. ఎందుకంటే అక్కడ వయసు ఉండదు కాబట్టి. ఎందుకంటే అక్కడ కాలం ఉండదు. మీరు చిన్నప్పుడు యుక్త వయసుకు వచ్చినప్పుడు కూడా మీ అంతర్గతంలోని చైతన్యం మాత్రం ఎప్పుడూ ఒకటేలా ఉంటుంది. కానీ బాహ్యానికి సంబంధించిన మీ వయసు తెలుసుకోవాలంటే మీ జనన ధృవీకరణ పత్రాన్నో, క్యాలెండర్నో, డైరీనో మీరు చూడాల్సి వస్తుంది. కానీ మీ అంతర్గతంలో మీకు ఎలాంటి వయసు, వృద్ధాప్యాలు కనిపించవు. ఎందుకంటే అది కాలానికి అతీతమైనది కాబట్టి. అందుకే సుఖదుఖాలలో కూడా మీరు అక్కడ ఒకేలా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. రేపు మరొక చాప్టర్లో కలుసుకుందాము.